తెలుగుదేశం పార్టీ పుట్టింది మన అన్నగారు ఎన్టీ రామారావు గారు, ఆయన ఒక కళాకారుడు. ఇప్పుడు ఇప్పుడు మనకు ఉన్న డిప్యూటీ సీఎం గారు ఆయన ఒక కళాకారుడు. అందుకు కళాకారులు అంటే వాళ్ళకి గౌరవం అన్ని తెలుసు కాబట్టి మాలాంటి కళాకారులందరినీ పిలిచి ఇంత చక్కగా ఇంతమంది ఈ పౌరాణిక నాటకాన్ని ఇంత బాగా చూస్తున్నారు అని అంటే నిజంగా కళాకారులు ఎంతో అదృష్టం చేసుకున్నారు. కళాకారులకి ఎంతో గొప్ప సన్మానాలు కానీ ఏది చేయాలైనా ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యం. గత గత రెండు ఎనిమిది సంవత్సరాల నుంచి ఇలాంటి అవకాశాలు కానీ అవార్డులు కానీ ఏమీ ఇంతవరకు జరగలేదు. మళ్ళీ పూర్వ వైభవం తీసుకొచ్చారు మన చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, మన ఎమ్మెల్యే గారికి, నాకు ఇంత గొప్ప అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తూ, నా పేరు కె మంగాదేవి, మాది బాలగుడబ. నేను హరిశ్చంద్రుడిగా నేను వేస్తూ ఉంటాను, శ్రీరాముడిగా వేస్తుంటాను, అర్జునుడిగా కూడా వేస్తుంటాను. సార్ నన్ను ఈ మధ్యనే చూసి నాకు అమ్మ మీకు కందుకూరి అవార్డుకి నేను సిఫారసు చేశాను, మీకు తప్పకుండా వస్తుందన్నారు. సార్ ఫోన్ చేశారు, నేను వెళ్ళాను, కందుకూరి అవార్డు తీసుకుని వచ్చాను. సార్కి నా హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు తెలియజేస్తూ, దేవి భవితవ్యములు ఎవరెరుంగుదురు, భవితవ్యములు ఎవరెరుంగుదురు చూడు దేవి, కలికి కలికి రెక్కలు రాని పిల్లలను సాకను గూటిలో నుంచి మేతలకై నేతలకై పోతక చెంత పెంట యొక్క చెంతను బారా. నీలోనా నీలోనా పిల్లలను పామే గ్రసించును. లేక వలల పాలం చిప్పును పురుగులు ఈ ఇలపై ప్రాణులకు
అలాగే ఆంజనేయుడి పాత్రధారి పేరు తెలియదు, ఆంజనేయ పాత్రధారి కూడా స్టేజ్ పైకి రాగలరు.